అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ రోజు వీడియోలో నా బ్లౌజ్ స్టిచ్చింగ్ అండి. మీరు అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్, మీ బ్లౌజ్ అయితే ఒకసారి కటింగ్ స్టిచ్చింగ్ చూపించండి అక్క అని. కటింగ్ వీడియో అయితే ఆల్రెడీ పోస్ట్ చేసేసానండి, ఇంకా స్టిచ్చింగ్ వీడియో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి బుట్ట చేతులు వెనకుక్సులు అండి, బ్యాక్ ఓపెన్ బుట్ట చేతులు. ఈ రెండు మీకు ఎలా కుట్టుకోవాలో చూపిస్తానండి. ఎక్కువ లెంత్ అయితే వద్దండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఇలా గమ్ముతోట అయితే జాయింట్ చేసుకున్నానండి పార్ట్స్ మొత్తం. జార్జెట్ క్లాత్ కదండి, మిషన్ మీద వేసుకునే కంటే గమ్తో జాయింట్ చేసుకుంటే బాగుంటది. ఇక్కడ కొంచెం గమ్ము అతకలేదని ఒక కుట్టు అయితే వేసుకున్నానులేండి చివరికి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కుట్టడం అయితే స్టార్ట్ చేసేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ నడుము డాట్లు వేసుకుందామండి. నా బ్లౌజే కదా ఫ్రెండ్స్, కొలతలు అలాంటివి ఏం పెట్టుకోనులేండి. కొలతలు ఏమి పెట్టుకోకుండా కుడితే మాకు ఎలా అర్థమైద్ది అక్క అని అన్నట్లయితే, ఫస్ట్ అసలు నా బ్లౌజ్ ఎలా కుట్టుకొని ఎలా సెట్ అయిద్ది అనేది చూసుకో చూడండి ఫ్రెండ్స్. మీరైతే మీకు నచ్చినట్లయితే ఇంకో బ్లౌజ్ ఇంకా ఉన్నాయండి, ఇంకా రెండు చీరలు ఉన్నాయి, వాటికైతే మీకు కొలతలతో సహా కటింగ్ స్టిచ్చింగ్ చెప్తానండి. ఇదేంటంటే కేవలం మీకు కుట్టి బ్లౌజ్ అనేది ఎలా వచ్చిందో చూపిద్దామని మాత్రమే. ఇప్పుడైతే నడుం పట్టి వేసుకుందామండి. ఈ డాట్ కాడ చిన్నగా ఇట్లా ఫ్రిల్ ఇయ్యాలి. ఇలా వేయటం వల్ల వీపు వెడల్పు ఉండిద్ది కదండి, కొంచెం మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రీగా ఉంటది అనమాట. మళ్ళా మీద నుంచి ఇంకో కుట్టు వేసుకుందామండి. ఇప్పుడు లూజు కుట్టు పెట్టుకొని హెమ్మింగ్ కోసం ఇంకొక కుట్టు వేసుకుందామండి. ఈ పట్టీ అనేది ఇటు తిప్పేసి కుట్టు అయితే వేసుకున్నాము. వెనక పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి, పక్కకు పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ముందు భాగాలకి డాట్లు వేసుకుందామండి. ఈ డాట్లకు కూడా నేనైతే ఏం కొలత పెట్టుకోను ఫ్రెండ్స్, డైరెక్ట్ వేసేసుకుంటానండి.
ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, డాట్స్ అయితే వేసేసానండి. ఇప్పుడు ఇంకొక పార్ట్ కూడా ఇదే విధంగా వేసుకుంటాను.
నమస్కారం.
ఎలా కుట్టినా కూడా బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ ఎలా వచ్చింది అనేది మీకు చూపియాలని నేను ఇలా మీకు ఏమి డాట్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి. మీరు ఈ బ్లౌజ్ చూసి బాగుంది అక్క ఓకే చెప్పండి అంటే ఇంకో బ్లౌజ్ కి కొలతలతో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మీకు కటింగ్ స్టిచ్చింగ్ రెండు చెప్తానండి. ఇదేంటంటే శాంపిల్ చూపిద్దామని కుడుతున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి రెండు డాట్లు అయిపోయినాయి, రెండు భాగాలకి డాట్లు అయితే అయిపోయినాయి అండి. ఇప్పుడు వెనకుక్సులు అని చెప్పాను కదండి బ్లౌజ్, ఇప్పుడు ఈ రెండింటిని అయితే అతికిచ్చేద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, రెండు భాగాలు అయితే అతికిచ్చానండి. ఒకటి ఫ్రెండ్స్, వెనకొక్సులు బ్లౌజులు కుట్టుకునేటప్పుడు మనకు క్రాస్ కటింగ్ కావాలంటే ఖచ్చితంగా మధ్యలో జాయింట్ పడిద్దండి. లేదా ఏడ అతుకు వద్దు అనుకుంటే స్ట్రైట్ కటింగ్ లో కూడా కుట్టుకోవచ్చండి. ఆ స్ట్రైట్ కటింగ్ లో అయితే ఈ మధ్యలో ఈ జాయింట్ పడదు ఫ్రెండ్స్. ఇలా అయితే ముందు భాగాలు సాగుతాయండి. అలా స్ట్రైట్ కటింగ్ లో కుట్టుకుంటే ముందు భాగాలు సాగవు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నాకు కూడా గ్యాప్ వచ్చింది దాటేసిన తర్వాత. ఇక గ్యాప్ అనేది కట్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇటువైపు కూడా గ్యాప్ వచ్చింది చూడండి ఫ్రెండ్స్. గ్యాప్లు అయితే కట్ చేసేసానండి. ఇప్పుడు షేప్ పట్టీలు కుట్టుకుందాము ఫ్రెండ్స్. షేప్ పట్టీలకి ఈ షేప్ పట్టీ కూడా అతక పెట్టేస్తున్నాను చూడండి. ఈ మిడిల్ కి అతక పెట్టేసిన తర్వాత లోపటికి ఇంకో క్లాత్ అయితే తీసుకున్నానండి. దీని మీద పెట్టేసి చూడండి ఫ్రెండ్స్, సరిపోయినంత క్లాత్ అయితే కట్ చేసుకుంటానండి. ఇలా మెయిన్ క్లాత్ మీద పెట్టేసుకొని ఒకవైపు నుంచి కుట్టుకుంటూ వద్దామండి.
నా బ్లౌజులు అయితే అన్ని ఇలానే ఉంటాయి ఫ్రెండ్స్. ఎక్కువ వెనక ఉక్సులు ఉంటాయండి. పది జాకెట్ లో ఒకటే ముందు ఉక్సులు జాకెట్ ఉంటది, అన్ని బ్యాక్ ఉక్సులే ఉంటాయండి. ఇలానే కుట్టుకుంటాను. మీకు స్ట్రైట్ కటింగ్ లో కావాలన్నా కూడా ఒకటైతే చూపిస్తాను ఫ్రెండ్స్, అది కూడా కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూపిస్తానండి. ఇటు తిప్పేసుకొని మళ్ళా కుట్టుకుంటా రావాలండి. ఫ్రెండ్స్ షేప్ పట్టి కుట్టేసుకున్నాను కదండి, ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేస్తున్నాను. ఇదిగోండి షేప్ పట్టి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ షేప్ పట్టీని ముందు భాగాలకి జాయింట్ చేసేద్దామండి. ఈ జాయింట్ చేసుకునేటప్పుడు ఈ మిడిల్ పార్ట్ వచ్చి ఈ జాయింట్ వేసాం కదండి, ఇక్కడ నుంచి అయితే వేయటం స్టార్ట్ చేసుకున్నాము. నీట్ గా వస్తుందండి కరెక్ట్ గా. ఇలా వేసుకునేటప్పుడు ఈ డాట్లు అనేవి కుట్లో పడకుండా చూసుకోండి. కొంచెం మాత్రమే కుట్లో పడాలి, మొత్తం డాట్ అనేది మొత్తం పడకూడదండి. మళ్ళీ ఇటువైపు కూడా కుట్టు అనేది వేసేసుకున్నాము ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి ఈ డాట్ అనేది మొత్తం కుట్లో పడకుండా కొంచెం పడేటట్టు చూసుకోండి. కుట్టు వేసిన తర్వాత పైనుంచి ఇంకొక కుట్టు వేసుకోవాలండి. ఫ్రెండ్స్ ముందు భాగం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒకటేసారి వెనక భాగానికి అతుకు వేసేసుకున్నాము. ఫ్రెండ్స్ వెనక భాగానికి ఈ ముందు భాగాలు అనేవి షోల్డర్లు జాయింట్ చేసుకున్నామండి. ఇంకొక కుట్టు కూడా వేసుకున్నాము. ఇప్పుడు ఒకటేసారి బ్యాక్ హుక్స్లు కదండి, బ్యాక్ కూడా హుక్స్లు అనేవి పెట్టి అది హుక్స్లు పట్టి కాజాలు పట్టి అని పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు హుక్స్లు పట్టి కాజాలు పట్టి అయితే వేసుకుందామండి.
నేనైతే జారే క్లాత్ కాబట్టి లైనింగ్ క్లాత్ తోనే వేసేస్తున్నానండి. ఉక్సులు పట్టి, కాజాలు పట్టి. ఇప్పుడైతే కాజాలు పట్టి వేస్తున్నానండి. కుట్టు వేసుకున్నాక ఇటుకు తిప్పేసి డబుల్ ఫోల్డింగ్ వేసుకొని కాజాలు పట్టి బయటికి వేసుకోవాలండి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. కొంచెం గ్యాప్ ఇచ్చి ఇంకొక కుట్టు. ఇదిగోండి కాజాలు పట్టి అయితే వేసాను. ఇప్పుడు అదే విధంగా ఉక్సులు పట్టి కూడా వేసుకుందామండి. ఫ్రెండ్స్ ఇది కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఈసారి ఇది లోపలికి డబుల్ ఫోల్డింగ్ చేసిన తర్వాత మూడో ఫోల్డింగ్ కి లోపలికి వచ్చేసేయాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎక్స్ట్రా క్లాత్ కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా రెడీ అయిపోయింది కదండి. హ్యాండ్స్ కుట్టుకుందాం. కాసేపు ఇది పక్కన పెట్టేస్తాను. ఫ్రెండ్స్ బుట్ట చేతులు అని చెప్పాను కదండి. ఆల్రెడీ నేను కట్ చేసుకునేటప్పుడు ఈ టక్స్ ఇచ్చుకున్నానండి. అంటే మనకి బుట్ట ఎంత కావాలో అంత పెట్టుకోవడానికి టక్స్ అయితే ఇచ్చానండి. ఇప్పుడు మార్క్ పెట్టుకున్న దగ్గరికి మనం ఫ్రిల్స్ అయితే పెట్టేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు లైనింగ్ వైపు టక్స్ ఉన్నాయి కాబట్టి నేను లైనింగ్ వైపు నుంచే పెడుతున్నానండి, సింపుల్ గా ఉంటది అనేసి. ఇలా చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటా రావటమే ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ మాత్రం బుట్ట అయితే పెట్టుకున్నానండి. ఇంకా కావాలంటే కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇదే విధంగా ఇంకో పాటుకు కూడా పెట్టుకుందాము. సింపుల్ అండి బుట్ట చేతులు కుట్టుకోవటం. వీటికి కరెక్ట్ గా మెజర్మెంట్లు అన్నది ఏం లేదు, క్లాత్ ఎక్కువ తీసుకుంటే సరిపోతుందండి. అదే విధంగా ఇటువైపు కూడా పెట్టుకుందాము. సాయి గోల్ చేయమాకమ్మా.
ఇదిగోండి ఫ్రెండ్స్, రెండు హ్యాండ్స్కి అయితే బుట్ట పెట్టేశాను. ఇప్పుడు వైట్ కలర్ పట్టీ వేసుకుందామండి. ఫ్రెండ్స్, హ్యాండ్ బుట్ట కింద పట్టీ వేయటం కోసం శారీలోది క్రాస్ తీసాం కదండి, అదైతే తీసుకుంటున్నాను పట్టీ వేయటానికి. ఇలా చిన్న చిన్నగా ఏమన్నా శారీలో మ్యాచ్ అయ్యేటట్టు పెట్టుకుంటే లుక్ సూపర్ గా కనపడిద్దండి. శారీతో బ్లౌజ్ మనం కుట్టుకునే దాన్ని బట్టే శారీ లుక్ అనేది మారిపోయిద్ది. ఫ్రెండ్స్, ఇలా రెండు పీసులు అయితే కట్ చేసుకున్నానండి. వీటి కొలత అయితే నేనేం తీసుకోవట్లేదు. లైనింగ్ పీస్ కూడా కట్ చేసుకుంటున్నాను. దగ్గర దగ్గర ఒకటిన్నర ఇంచుల వరకు కట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ లైనింగ్ ఈ మెయిన్ క్లాత్ కి అయితే జాయింట్ చేసుకుందామండి. రెండు పట్టీలు అయితే కుట్టేసుకున్నానండి. ఇప్పుడు చూడండి, రెండు మిడిల్కి పట్టుకొని ఇక్కడ ఒక మార్క్ అయితే చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకోవటం వల్ల హ్యాండ్స్ అనేవి కరెక్ట్ గా కుట్టుకోగలుగుతాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రెండు మార్క్ చేసుకున్నాను కదండి. ఇప్పుడు ఈ బుట్ట ఉంది కదా, ఈ బుట్ట కూడా ఇలా ఈ బుట్ట కూడా ఇలా మిడిల్కి పట్టుకొని ఒక డాట్ అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. సేమ్ ఈ పార్ట్కి కూడా అంతేనండి. ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ ఫ్రెండ్స్, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఉపయోగపడతాయి అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మిడిల్కి. ఇప్పుడు ఈ మిడిల్కి డాట్ ఇచ్చుకున్నాం కదండి, ఈ డాట్ మీద ఈ పట్టీకి డాట్ పెట్టాం కదా, ఈ రెండు డాట్లు ఇలా కలిపి పట్టుకోండి.
ఇలా కలిపి పట్టుకొని కుట్టడం స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇప్పుడు పైన నుంచి ఇంకొక కుట్టు. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇలా అయితే పట్టీ వేశాను. కావాలంటే మనం ఎంత పట్టీ వద్దనుకుంటే మనం సైజు కూడా తగ్గించుకోవచ్చండి. ఇది కూడా జాయింట్ వేసి నాకు చూస్తాను. పెద్ద పట్టీ అయినా బాగుంది అనుకుంటే అలానే ఉంచేస్తాను, లేదంటే కొంచెం సైజ్ అయితే తగ్గిస్తానండి. ఇదిగోండి, ఈ రెండు డాట్లు ఇలా కలిపి పట్టుకొని ఒక దాని నుంచి కుట్టుకుంటారండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇంకొకటి కూడా వేసేసాను. ఒకసారి చూస్తానండి ఎలా ఉందో. ఫ్రెండ్స్ పట్టి అయితే నాకు కొంచెం వెడల్పు ఎక్కువ అయింది అనిపిస్తుందండి. అంటే ఇలా కుట్టుకునేటప్పుడే సెట్ చేసుకుంటానండి, ముందు కొలతలు అలాంటివి ఏముండవు ఫ్రెండ్స్ నా బ్లౌజులు కుట్టుకునేటప్పుడు. ఇప్పుడు కొంచెం సైజ్ అయితే తగ్గిస్తానండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆల్రెడీ ఉన్న కుట్టు మీదకి ఇలా మలిచేసుకొని తగ్గిస్తున్నానండి. ఏ బ్లౌజ్ కుట్టుకుని ఇంతే ఫ్రెండ్స్. కావాలనుకుంటే పెద్ద పట్టి ఉంచుకుంటానండి, ఇంక వద్దనుకుంటే ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసేసి కుట్టుకుంటాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవే వేసుకుంటే సూపర్ కనపడతాయండి. ఇంకొక పట్టి కూడా ఇలానే కుట్టేస్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి, రెండు హ్యాండ్స్ అయితే వేసేసుకున్నానండి పట్టి. ఇప్పుడు మెయిన్ క్లాత్ కి జాయింట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మెయిన్ పార్ట్లకి హ్యాండ్స్ అయితే జాయింట్ వేసుకుందామండి. ఈ జాయింట్ వేసుకునేటప్పుడు కూడా కరెక్ట్ గా మిడిల్ పార్ట్ కి మార్క్ పెట్టుకొని జాయింట్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి, మిడిల్ పార్ట్ ఎడకుంది. ఇది కరెక్ట్ గా షోల్డర్ మీద పెట్టుకొని కుట్టుకుందామండి. ఈసారి కుట్టుకునేటప్పుడు ఈ షోల్డర్ దగ్గర నుంచి కుట్టు అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఖచ్చితంగా ఇలా కుట్టుకునేటప్పుడు హాఫ్ ఇంచు ఖర్చు అయితే ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఇటువైపు కూడా షోల్డర్ మీద నుంచి కుట్టుకుంటూ వద్దామండి. ఖచ్చితంగా రెండు కుట్లు అయితే వేసుకోవాలండి ఫ్రెండ్స్. చూడండి, ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా వేసుకుందాము. ఫ్రెండ్స్, రెండు హ్యాండ్స్ అయితే జాయింట్లు వేసేసానండి. ఇప్పుడు సైడ్ జాయింట్లు కూడా వేసుకుందాము. హ్యాండ్ లూజ్ వచ్చి ఆరు ఇంచులు పెడుతున్నానండి. ఒకవేళ లూజ్ అయినా టైట్ అయినా తర్వాత అయినా సెట్ చేసుకోవచ్చు. చంక లూజ్ వచ్చి ఏడున్నర పెడుతున్నానండి. అలాగే ఒక్కసారే నడుము లూజ్ కూడా పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా ఏడున్నర పెట్టేస్తున్నానండి. ఈ కాజాల పట్టి వైపు కూడా ఏడున్నర పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ రెండు ఇలా పట్టుకొని ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మనకి సరిపోయినంత ఖర్చు, ఎంత ఖర్చు కావాలో అంత ఉంచేసుకొని ఎక్స్ట్రాగా కట్ చేద్దామండి. ఇలాగే ఇంకొక మూడు కుట్లు అయితే వేసుకున్నాము ఫ్రెండ్స్. ఒకవైపు అయిపోయిందండి. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కూడా జాయింట్ వేసుకుందాం ఫ్రెండ్స్. సేమ్ అది ఎలా జాయింట్ వేసుకున్నానో ఇది కూడా అంతేనండి. లూజ్ వచ్చి ఆరు ఇంచులు పెడుతున్నాను.
ఎప్పుడు జాకెట్లు కుట్టుకుని ఇంతేనండి, ఇంకా కొలతలు కొలత జాకెట్లు అలాంటివి ఏం యూజ్ చేయను. ఒకవేళ లూజ్ అయినా టైట్ అయినా కొద్దిగా కుట్టు అటో ఇటో సెట్ చేసుకుంటాను, కానీ ప్రత్యేకంగా కొలత బ్లౌజ్ పట్టు అయితే ఏం బ్లౌజులు అయితే నేను కుట్టుకోనండి. నేను వేసుకునే అయితే నేను కుట్టుకోనండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చంక లూజ్ వచ్చి ఏడున్నర ఇంచులు పెడుతున్నానండి. అలాగే ఒక్కసారి నడుము దగ్గర కూడా ఏడున్నర ఇంచులు పెట్టేస్తున్నాను. అలాగే ఇది మిడిల్ మిడిల్ చూసుకొని ఏడున్నర, ఈ మార్కులు రెండు కలిపి ఇలా పట్టేసుకొని చూడండి ఫ్రెండ్స్, సమానంగా వస్తాయండి, ఎక్కువ తక్కువ ఏం రావు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సరిపోయినంత ఖర్చు చేసుకొని మిగిలిన క్లాత్ అయితే కట్ చేసేస్తున్నాను. ఇంకొక మూడు కుట్లు వేస్తానండి. ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. థ్రెడ్ పైపింగ్ వేసుకోవటం చూపిస్తాను ఇప్పుడు మీకు. ఫ్రెండ్స్, ఇలా వన్ ఇంచ్ వెడల్పుతోటి సాగే క్లాత్ తీసుకున్నానండి. ఇది కూడా లైనింగ్ క్లాతే ఫ్రెండ్స్. ఒకవైపు అయితే ఇలా సన్నగా మలిచి కుట్టు అయితే పెట్టుకుందామండి. ఇదిగోండి, ఇలా కుట్టుకున్న తర్వాత బ్లౌజ్ కి అయితే జాయింట్ చేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి బ్యాక్ నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. ఈ కుట్టు కూడా పావించి వెడల్పుతోటి వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఎంత దూరం వేసినా సరే ఈ పావించి వెడల్పుతోటే వేసుకుంటూ రావాలండి. ఈ పైపింగ్ వేసేటప్పుడు జాకెట్ని కానీ మనం వేసే ఈ క్లాత్ని కానీ ఎక్కడ సాగబేకద్దండి. ఇలా కుట్టుకుంటూ అయితే వెళ్ళిపోండి ఫ్రెండ్స్. సాగబీకితే థ్రెడ్ పైపింగ్ అంత నీట్గా రాదండి. మంచిగా ఇలా నిదానంగా అయినా పర్లేదండి, ఇలా నీట్గా కుట్టుకోండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి థ్రెడ్ పైపింగ్ వేయటం రాదండి. నార్మల్ పైపింగ్ అయితే వేయగలుగుతారు కానీ థ్రెడ్ పైపింగ్ వేయలేరు. వాళ్ళు ఎంత సింపుల్ చేసుకోవచ్చు ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి.
ఫ్రెండ్స్ ఇలా చివరి దాకా కుట్టుకొని కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోవాలండి క్లాత్. ఇప్పుడు చూడండి థ్రెడ్, ఇది పన్నెండో నెంబర్ థ్రెడ్ అండి. ఇది నార్మల్ పాదానికి ఈ థ్రెడ్ అయితే కరెక్ట్ గా సరిపోయిద్ది ఫ్రెండ్స్. ఎందుకంటే లావు ఉన్న థ్రెడ్ తీసుకుంటే ఇక్కడ ఫుట్ అనేది సింగిల్ ఫుట్ మార్చాలండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం కుట్టిన క్లాత్ అనేది ఇటు తిప్పేసుకోవాలండి. ఇటు తిప్పేసుకొని ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, థ్రెడ్ ఇందులో పెట్టేద్దాం. పెట్టేసిన తర్వాత ఖర్చులు కూడా బ్లౌజ్ వైపు తిరగాలండి. ఇటువైపు ఉన్న ఖర్చులు కూడా బ్లౌజ్ వైపు తిరగాల. అలా అయితేనే మనకి ఈ థ్రెడ్ పైపింగ్ అనేది వస్తుందండి, లేకపోతే రాదు. చూడండి ఫ్రెండ్స్, ఖర్చుల వైపు తిరగాల ఖచ్చితంగా. బ్లౌజ్ వైపు ఖర్చులు అనేవి తిరగాలండి. ఫ్రెండ్స్ ఇలా వేసుకునేటప్పుడు కూడా ఇట్లా ఎంత దూరంగా ఇలా అయితే పట్టుకొని థ్రెడ్ థ్రెడ్ అయితే ఇట్లా మలుపుమాకండి, నీట్గా రాదు. వెంటనే పాదం ఉంటది కదా, ఆ పాదం వెంటనే చెయ్యి అనేది ఇలా దగ్గరికి పెట్టుకుంటూ సన్నగా కుట్టేసుకుంటా రావాలండి. అలా అయితేనే నీట్గా ఒకటే లెవెల్లో పడిద్దండి పైపింగ్. ఫ్రెండ్స్ ఇది కొంచెం లేట్ అయిద్దండి, ఫాస్ట్ ఫార్వర్డ్ లో అయితే పెట్టి చూపించేస్తాను. చివరికి వచ్చినాక థ్రెడ్ అనేది కట్ చేసుకోవాలండి. కట్ చేసేసుకొని లోపల కూడా కొంచెం లోపలికే కట్ చేసేసుకోవాలండి. ఇలా చివరికి వచ్చిన తర్వాత ఈ కార్నర్ ఇలా మలిచేసుకొని ఫ్రెండ్స్ చూడండి పైపింగ్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం కావాలనుకుంటే ఇది హెమ్మింగ్ చేసుకోవచ్చు అండి, వద్దులే అనుకుంటే డబుల్ స్టిచ్ కూడా వేసుకోవచ్చు. నేనైతే డబుల్ స్టిచ్ వేసేసుకుంటాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఫైనల్ గా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. రేపొద్దున ఉక్సులు కాజాలు వేసుకొని కట్టుకొని ఫైనల్ లుక్ ఎలా ఉందో ఒకసారి మీకు చూపిస్తానండి. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఒకసారి చూడండి ఫైనల్ లుక్ ఎలా ఉందో. ఇగోండి హ్యాండ్స్. రేపొద్దున ఉక్సులు కాజాలు వేసుకొని ఎలా ఉందో శారీ కట్టుకొని అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.